దిల్ రూబాతో ఈ హోలీ పండుగ సెలబ్రేట్ చేసుకుందామని ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో సక్సెస్ఫుల్ హీరో కిరణ్ అబ్బవరం అన్నారు. కిరణ్ అబ్బవరం నటించిన ఈ సినిమాలో రుక్సర్ ధిల్లాన్ హీరోయిన్. దిల్ రూబా చిత్రాన్ని శివం సెల్యులాయిడ్స్, సారేగమ నిర్మాణ సంస్థ ఏ యూడ్లీ ఫిలిం సంయుక్తంగా నిర్మించాయి. దిల్ రూబా సినిమా ఈ నెల 14న హోలీ పండుగ సందర్భంగా గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్కు రెడీ అవుతోంది. సినిమా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో చిత్ర బృందం గ్రాండ్గా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో production designer Sudheer, DOP Daniel Vishwas, producer Ravi, director Vishwakarun, హీరోయిన్లు ఖ్యాతి డేవిసన్, రుక్సార్ ధిల్లాన్ కూడా మాట్లాడారు. దిల్ రూబాలో మ్యూజికల్ మూవ్మెంట్స్ను థియేటర్లో ఎంజాయ్ చేస్తారని హీరో కిరణ్ అబ్బవరం అన్నారు.
ఇక్కడ అందరికీ ఎక్స్లు ఉంటారు కదా పక్క. సార్ నిజం చెప్పాలి అందరికీ, మూర్తి గారు అంటే నిజం చెప్పలేదు సార్. ఎక్స్ ఉన్నారు కదా సార్ మీకు, సార్ నిజం చెప్పండి సార్ మూర్తి గారు. మనకి ఎక్స్ అనగానే ఏదో తెలియకున్నా వాళ్ళు మనకు శత్రువులనో, ఇంకా వాళ్ళతో మాట్లాడొద్దనో, వాళ్ళతో ఫ్రెండ్షిప్ వద్దనో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఈ సినిమాలో ఉన్న ఒక క్యూట్ ఎమోషన్ ఏంటంటే, ఈ దిల్రూబా సినిమాకి మీ లవర్తో వీలైతే కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ మీ ఎక్స్తో సినిమాకి వెళ్ళండి. బయటకు వచ్చేటప్పుడు చాలా కలిసి హ్యాపీగా ముగ్గురు చాలా ఫ్రెండ్షిప్తో బయటకు వస్తారు, ఓకేనా? మీ జీవితాలు ఏమి కావండి, కొంచెం చాలా హ్యాపీగా. ఈ సినిమాలో అలాంటి ఒక రైట్ మెసేజే ఉంటుందండి.
So me any time you all click photos, right? So me uncomfortable undi, you will click the photos. Sorry, I'm talking in English, koncham sorry for that. But me photos uncomfortable, someone's taking uncomfortable photos of you, will you be okay with it? Just say yes or no. No, right? And నా దిల్రుబాకి ఆల్రెడీ చాలా లవ్ ఫీలింగ్ ఉంది. లవ్తో రెస్పెక్ట్తో చెప్తున్నాను కి ప్లీజ్ ఇది అన్కంఫర్టబుల్ ఉంది, please don't click it. Is that right or wrong? Right కదా? సో మీ స్టేజ్ మీద ఏం జరుగుతుంది you saw స్టార్టింగ్కి పిక్చర్స్కి and we were taking the group photos, ఏమైంది? ఇది నా, I won't say the names, but ఇది మెసేజ్ నీతో reach, it's reached you. I think that's more than enough. నేను ఇంత రెస్పెక్ట్గా లవ్గా చెప్పారు, బట్ స్టిల్ స్టేజ్తో ఏం జరుగుతుంది?